ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు జరిగిన అన్న పాజిటివ్గా ఉందా గవర్నమెంట్, నెగిటివ్గా ఉందా అంటే?
కూటమి ప్రభుత్వం అండి.
ఆ, కూటమి ప్రభుత్వం.
ప్రెజెంట్ అంటే జరిగిన తొమ్మిది నెలలే కదా!
ఉమ్,
అందులో వాళ్ళు చెప్పిన హామీలు నెరవేరుస్తున్నారు. ఇంకా నెర నెరవేర్చిన వాటికన్నా కూడా నెరవేర్చాలని ఎక్కువగా ఉన్నాయి.
ఉమ్,
ఇంకా నెరవేరుస్తారా లేదా అనేది చూడాలి.
ఉమ్,
అసెంబ్లీలో కూడా వాళ్ళకి ప్రతిపక్షం లేకుండా పోయింది. ప్రభుత్వం, ప్రతిపక్షం రెండు ఒకటే అయ్యి వాళ్ళే రాజ్యం ఏలుతున్నట్టు అవుతుంది.
ఉమ్హు.
హ్మ్.
సో అంటే ప- పథకాలు అవి సరిగా ఇంప్లిమెంట్ చేయలేదు కదా ఇంకాని, మరి అంటే ఇంకా ఎదురు చూడాలంటారా, లేకపోతే అన్న బాగానే చేస్తున్నారా అనుకోవాలంటారా? ఫ్రీ బస్ అయితే రాలేదు, కొంచెం అసంతృప్తి పెరిగింది కదా.
ఒక ఫ్రీ బస్సే కాదండి.
ఉమ్,
నిరుద్యోగ భృతి అన్నారు.
ఉమ్,
ఆహ్, ఇక గ్యాస్ సిలిండర్ అంటే మొన్న దీపం పథకం కింద అది ఇచ్చారు.
ఉమ్,
ఇంకా నా సూపర్ సిక్స్ అనే వాటిల్లో పెన్షన్ అనేది మెయిన్‌గా ఒకటి అప్లై చేశారు. డీఎస్సీ అన్నారు. నిరుద్యోగులకు అలాగే ఉన్నారు. అసెంబ్లీలో కూడా చర్చిస్తున్నారు కదా! మేము అన్ని ఉద్యోగాలు ఇచ్చాము నిజం గవర్నర్ గవర్నర్ చేత కూడా అబద్ధాలు ఆడిచ్చారు.
ఉమ్, ఉమ్,
అది కూడా ఒక్కటి కూడా ఇవ్వకుండానే ఇచ్చామని అపోహతో ఉన్నారు.
ఉమ్, ఉమ్.
అయి ఏం జరగలేదు.
అంటే జనాల్లో ఎక్కువ అసంతృప్తి పెరిగిందంటారా?
అసంతృప్తితోనే ఉన్నారండి.
ఉమ్.
హ్మ్.
సో అంటే మళ్ళీ జగన్ వారి గారి వైపు చూస్తున్నారు అనుకోవచ్చా ప్రజలు? అంటే చూడట్లేదు అంటారా, వెయిట్ చేస్తున్నారు అనుకోవాలంట ఇంకా
ఇంకా పీరియడ్ ఆఫ్ టైమ్ ఉంది కదా! ఫోర్ ఇయర్స్ ఇటు వాళ్ళు చేసిన ఫైవ్ ఇయర్స్ పాలనను వీళ్ళు వీళ్ళు తొమ్మిది ఇయర్స్ తొమ్మిది నెలల పాలన కంపేర్ చేసి మనం చెప్పలేం కదా!
సరికాదు అంటారా?
ఆ! ఫర్దర్‌గా వెయిట్ చేయాలి, చూడాలి.
సో వెయిట్ చేయాలి ఇంకా. ప్రజలు కూడా అదే చేస్తున్నారంటారు, వెయిటింగ్ చేస్తున్నారంటారా? ఇంకా వస్తాయి వస్తాయని చూస్తున్నారు అంతే.
ఆ! చూస్తారు. కాపోతే ఇప్పుడున్న ఈ తొమ్మిది నెలల వ్యవధిలో వాళ్ళు చేసింది ఏమీ లేదని గట్టిగా ఉంది.
ఉమ్. సో అంటే ఇప్పుడు దాకా చేసిన పనులను బట్టి మినిస్టర్స్కి మార్కులు వేస్తే ఎవరికి ఎన్ని మార్కులు వేస్తారు? పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని వేస్తారు?
ఏ మినిస్టర్ ఏ వర్క్ చేశారని ఎవరికి ఎన్ని మార్కులు వేయాలండి?
ఆహా. అసలు అంటే మినిమం కనీసం ఆహా, ఏం ఫిల్ చేయలేదు, రాలేదంటారా?
వాళ్ళు అసలు వర్క్ ఆన్సర్ షీట్ తీసుకో ఉన్నారు. ఏం ఫిల్ చేయలా. కనీసం పాస్ మార్కులు దాకా కూడా రాలా.
అసలు ఒక్క మార్క్ కూడా వేయడానికి లేదా ఎవరికి?
లేదు లేదు. ఒక మార్క్ వేయడం అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు.
ఆహా.
ఆయన ఆయనకున్న హోదాకి, ఆయనకున్న ఇదికి, పార్టీలో ఉన్న ఒక నాయకుడిగా ఆయన ఏం చేయలేకపోతున్నారు. మిగిలిన మంత్రుల క్యాబినెట్లో వాళ్ళకి ఏముంటుంది?
ఆ. సో అంటే మినిమం ఎవరు కొంచెం కూడా ఆ, మార్కులు వేయించుకోదగిన పని ఎవరు చేయలేదంటారు అయితే.
ఇప్పుడు అది చంద్రబాబు గారు డైరెక్ట్గా చెప్పారు కదండి, అన్ని చేద్దాం అన్నది చేయాలంటే ఖజానా ఖాళీగా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, పథకాలు అయితే ఇచ్చాము, అధికారంలోకి వచ్చాము, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఒక యాజ్ ఏ లీడర్గా ఎవరు ఆ మాట అనకూడదు. ఇప్పుడు జగన్ గారు సీఎం అయ్యారు ఫస్ట్ టైం, అయ్యో నేను మీరు అందరూ ఫస్ట్ టైం నన్ను సీఎం చేశారు, నేను సీఎం నన్ను ఫస్ట్ టైం సీఎం అయ్యాను, నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అంటే ఎవరు అలా అనకూడదు.
ఉమ్, ఉమ్. సో
లీడర్ ఇప్పుడు రాజ్యానికి ఉండే రాజే అలాగంటే వెనకున్న సైనికులు ఏమవ్వాలి?
ఏ, ఉమ్. సో అంటే పోనీ పో- పోసాని వల్లభనేని లాంటి నాయకులను అరెస్ట్ చేస్తున్నారు, వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
వాళ్ళనంటే ఇప్పుడు వాళ్ళు ప్రవర్తించిన దానికి ఇది ప్రతిఫలం అనుకున్నట్టుగా వాళ్ళు ప్రవర్తించారు, అలాగే వీళ్ళు ఇట చేశారు, వీళ్ళు ఇట చేశారంటే నెక్స్ట్ వాళ్ళు అట్ట చేస్తారు.
అంతేనా? చేస్తారు.
ఇది అనేది అది వ్యక్తిగతంగా జరుగుతున్న రాజకీయాల్లాగా ఉంది.
సో అది
ఈ ప్రజాపాలనలో ప్రజలకు సంబంధించిన పాలనలాగా లేదు.
అది గవర్నమెంట్కి సంబంధం లేదంట.
ఇప్పుడు వాళ్ళు వీళ్ళు వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళని ఇబ్బంది పెట్టారు, వీళ్ళు బూతులు మాట్లాడారు, నానా విధాలుగా మాట్లాడారు అని ఇబ్బంది పెట్టారు.
ఆ, ఆ!
వాళ్ళు అది చేశారు, ఆ తప్పు చేశారు. వీళ్ళు వచ్చి కూడా అదే తప్పు చేస్తున్నారు.
హ్మ్.
రేపు ప్రజలు ఏం చేస్తారు, వీళ్ళేం తక్కువ వాళ్ళు చేశారు వీళ్ళు చేస్తున్నారు అనే దానికే వచ్చి తప్పితే,
సో, అంటే మళ్ళీ రేపు గవర్నర్ జగన్ గారొస్తే మళ్ళీ సేమ్ ఇదే రిపీట్ అవుద్దంటారా తెలుగుదేశం నాయకుడి పట్ల?
ఇప్పుడు లాస్ట్ టైం వాళ్ళు చేశారు కానీ అన్నందుకే కదా వీళ్ళని వల్లభనేనైనా పో పోసానైనా వీళ్ళందరినీ జైల్లో పెట్టి చేస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు ఇప్పుడు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా చేస్తారు వాళ్ళు. టూ పాయింట్ వేరే ఏదో ఉంటుందని కూడా అన్నారు కదా.
హ్మ్. సో, అంటే ఇప్పుడు ఓవరాల్‌గా తొమ్మిది నెలల గవర్నమెంట్ మీద మీకు కనీసం ఒక ఐదులో ఎన్ని మార్కులు ఇస్తారో చెప్పండి? కనీసం అది కూడా లేదా? జీరోనా? వన్నా? టూవా?
జీరో అని ఎందుకు అనాలే అండి, ఒక విధంగా నాయకుడిని పట్టుకుని జీరో అని మనం ఎందుకు అనాలి?
<chuckles> వన్ ఇస్తారా? ఆ! ఎంత ఇస్తారు పోనీ?
One or two two.
One or టూవా? Okay అండి. Thank you.